Hi, hello, welcome to Maths Medium. So next topic evaluation. So ఈ ఎవాల్యుయేషన్ అనేది సిడిపి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ సైకాలజీలో ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ అదే ఎవాల్యుయేషన్, బట్ ఇక్కడ మ్యాథ్స్ కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంటే ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ మాత్రమే చేంజ్. సో ఎవాల్యుయేషన్ అంటే ఫార్మేటివ్, సమ్మేటివ్ టూ టైప్స్ మనకు తెలిసింది. ఫార్మేటివ్ అసెస్మెంట్లో ongoing evaluation to monitor student progress and provide feedback. So quizzes, class room discussions, observation, peer feedback ఇవన్నీ వస్తాయి. నెక్స్ట్ పర్పస్ ఏంటి అంటే identifies learning gaps and improves teaching strategies. So formative assessment ఏం చేయొచ్చు అంటే మనం స్టూడెంట్కి లెర్నింగ్ గ్యాప్స్ ఎక్కడున్నాయో ఫైండ్ చేసి వాటిని ఇంప్రూవ్ చేయొచ్చు అనమాట. సమ్మేటివ్ అసెస్మెంట్కి వచ్చామంటే final evaluation of student learning at the end of unit or a course. So end of term అనమాట. టర్మ్ అంటే some units, four units, five units లేదా కోర్స్ ఉంటుంది. అవి మొత్తం అయిపోయాక పెట్టేది సమ్మేటివ్ అనమాట. Example exam, standard test, final project. Purpose measure overall achievement and mastery of the concept. So మనకి ఎప్పుడు డైరెక్ట్గా క్వశ్చన్ అనేది ఎలా వస్తుంది అంటే యూనిట్ ఆర్ కోర్స్ అయిపోయాక లేదా ఓవరాల్ అచీవ్మెంట్ మాస్టరీ అయ్యాక ఏం ఎగ్జామ్ పెడతారు, ఏ అసెస్మెంట్ పెడతారు, అప్పుడు సమ్మేటివ్ అని చెప్తామట. కీ డిఫరెన్సెస్, ఫార్మేటివ్ వచ్చి కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ కోసం, సమ్మేటివ్ వచ్చి ఫైనల్ జడ్జ్మెంట్ కోసం అనమాట. ఇక్కడ ఈ ఎవాల్యుయేషన్లోనే మనకి పోర్ట్ఫోలియో, ఎనెక్డోటల్ రికార్డ్స్, రూబ్రిక్స్ ఈ వర్డ్స్ వింటూనే ఉంటాము. ఒకసారి వాటి క్లియర్ కోసం చూద్దాం. A collection of student work over time showcasing progress and achievements. So ఒక ఓవర్ ఆఫ్ టైంలో, ఒక ఓవర్ ఆఫ్ పీరియడ్లో ఒక చైల్డ్ యొక్క ప్రోగ్రెస్ అండ్ అచీవ్మెంట్స్ని పోర్ట్ఫోలియో చేసి పెట్టుకుంటారు teacher. Includes assignment, projects, reflections, assessments. Used for continuous evaluation and self reflection. So continuous అన్నారు కాబట్టి it comes under F A. Okay, next anecdotal records. Teachers observations about students learning behaviour, participation, strengths and areas needing improvement. Helps in individualized instruction based on student needs. So anecdotal records కూడా మనకి ఎఫ్ఏ కిందకే వస్తాయి. కానీ learning behaviour, how they participating and their strengths ఎక్కడెక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, సో ఇది కూడా ఎఫ్ఏ కిందకే వస్తుంది అనమాట. Next rubrics, a scoring guide with criteria and performance levels to assess assignments, projects or skills. Ensures objective grading and clear expectations for students. So ఈ రూబ్రిక్స్ వల్ల ఏంటంటే స్కోరింగ్కి చాలా యూజ్ అవుతుంది. ఒక్కొక్క స్టూడెంట్ యొక్క అసెస్మెంట్ అంటే అసైన్మెంట్స్ అవ్వచ్చు, ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, లేదా ఒక స్కిల్ అవ్వచ్చు, వాటికి మార్క్స్ వేసి టీచర్ అనేవాళ్ళు వీళ్ళకి అబ్జర్వ్ చేస్తారు. Projects, hands on activities where students apply concepts to real life situations, encourages critical thinking, problem solving and creativity.
So hands on activities, స్టూడెంట్స్కి ఒక ప్రాజెక్ట్ ఇచ్చామంటే వాళ్ళ రియల్ లైఫ్ సిచ్యువేషన్ని వాళ్ళ ప్రాబ్లమ్కి యాడ్ చేసుకొని క్రిటికల్ థింకింగ్ ద్వారా ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ క్రియేటివిటీ అనే ఈ స్కిల్స్ ఎన్హాన్స్ చేస్తూ ప్రాజెక్ట్స్ అనేది టీచర్ ఇస్తారనమాట. Next field trips, learning experiences outside the classroom that provide practical exposure to mathematical concepts. For example, మనం ఏదైనా మాన్యుమెంట్స్ చూడడానికి వెళ్ళాం, సెమెట్రీ చూపించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ తీసుకెళ్ళాం లేదా చార్మినార్ తీసుకెళ్ళాం. సో అక్కడ సెమెట్రీ వాళ్ళకి నేర్పించవచ్చు. సో లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అనేది క్లాస్ రూమ్ నుంచి outside of the classroom environment కి వాళ్ళని కాన్సెప్ట్స్ ని, మ్యాథమెటికల్ కాన్సెప్ట్స్ అవ్వచ్చు, వేరే సబ్జెక్ట్స్ కాన్సెప్ట్స్ కూడా ఫీల్డ్ ట్రిప్స్ అనేది అందుకే యూజ్ అవుతాయి అనమాట. Help students to see how math is used in real world context. So field trips అనేటివి, ప్రాజెక్ట్స్ అనేటివి out of the classroom activities లాగా కన్సిడర్ చేయాలి. అండ్ దానివల్ల యూజ్ ఏంటంటే రియల్ లైఫ్ సిచ్యువేషన్స్ని టెక్స్ట్ బుక్లో ఉండే మ్యాథమెటికల్ కాన్సెప్ట్స్తో వాళ్ళు కంబైన్ చేసి నేర్చుకుంటారు అనమాట. Why these fall under formative evaluation? ఈ portfolio, anecdotal records, rubrics and projects, field trips ఇవన్నీ ఎందుకు ఫార్మేటివ్ ఎవల్యూషన్లోకే పడతాయో చూద్దాం. They provide ongoing feedback to help students to improve. So ఇక్కడ ఆన్ గోయింగ్ ఫీడ్బ్యాక్ అంటే నిరంతరం ఎప్పటికెప్పుడు వాళ్ళు స్ట్రెంగ్స్, వీక్నెస్ ఫైండ్ అవుట్ చేస్తారు, మళ్ళీ ఇంకో టెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ ఇంప్రూవ్ అవుతారు. సో అది జరుగుతూనే ఉంటుంది. They focus on learning progress rather than rather than just final results. So final రిజల్ట్సే కాకుండా లెర్నింగ్ని ప్రోగ్రెస్ చేస్తారు. ఈరోజు కొంచెం నేర్చుకుంటే రేపు దానికంటే ఇంకొంచెం ఎక్కువ నేర్చుకుంటారు, తర్వాత ఇంకొంచెం ఎక్కువ నేర్చుకుంటారు. సో ఈ ప్రాసెస్ అనేది ఆన్ గోయింగ్ అనమాట. They encourage active participation and practical application of knowledge. So ఇక్కడ పార్టిసిపేషన్ ఎంత ఇంపార్టెంటో practical application of knowledge to the subject అంటే మనం ఇందాక డిస్కస్ చేసాం కదా, outside of the classroom class రూమ్ని రెండింటిని జోడిస్తే ఎలాగ మనకి నాలెడ్జ్ వస్తుందో సేమ్ అలాగే active participation, practical application of knowledge అనేది పిల్లలకి ఇంప్రూవ్ అవుతుంది. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, when the time of mathematical pedagogy George Polya method of problem solving అనేది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఒక నిమోనిక్ పెట్టాను చూడండి, U D C L. Understand the problem, devise a plan, carry out the plan, look back. So A problem వచ్చినా అంటే మ్యాథ్స్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ ప్రాబ్లమ్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, దానికి ఒక ప్లాన్ చేయాలి, ఆ ప్లాన్ని క్యారీ అవుట్ చేయాలి, మళ్ళీ బ్యాక్ చూడాలి. అంటే is this right for the solution, అవ్వలేదు అంటే అగైన్ అండర్స్టాండ్ the problem, మళ్ళీ ఇంకో ప్లాన్ చేస్తాం, మళ్ళీ carry out the plan, look back. So ఇది అనేది కంటిన్యూస్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇవి స్టెప్స్ చూడండి, యూడిసిఎల్, ఇది నేను ఎన్సీఈఆర్టీ బుక్లో తీసుకున్నా. చూడండి, understand the problem, identify given information and what needs to be solve, devise a plan, choose a strategy, for example pattern, ఈక్వేషనా, ఏంటి అనేది మనం బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేయాలి. క్యారీ అవుట్ the plan, మనం ఏదైతే అనుకున్నామో apply the strategy carefully, look back, verify and reflect the solution. So complete అయిపోతుంది. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా George Polya method of problem solving ని యూడిసిఎల్ ని యూజ్ చేయొచ్చు. ఎర్రర్ అనాలిసిస్, అసలు ఎర్రర్ అనాలిసిస్ అంటే ఏంటి? Personal errors, variable errors, accidental errors. So ఈ మూడు అనేది చాలా common. Personal errors, mistakes due to individual carelessness or misunderstanding or lack of focus. So మనం చూసుకోకుండా మిస్టేక్స్ చేస్తాం కదా, personal errors. Variable errors, errors caused by inconsistencies in problem solving approaches or external factors. For example tables ఉన్నాయి, మల్టిప్లై చేసి ఏదో వేస్తున్నాం, జస్ట్ చిన్న మల్టిప్లికేషన్ ద్వారా సమ్ అంతా తప్పు వచ్చింది. సో అవి వేరియబుల్ ఎర్రర్స్ అన్నమాట. Accidental errors, unexpected mistakes that can occur due to different reasons. అంటే అవి ఏంటంటే student errors, misinterpretation of concepts or miscalculations, test oriented errors, errors due to ignorance, errors due to forgetfulness. Students error అంటే మిస్కన్సెప్షన్స్, మనం ఆల్రెడీ సిడిపిలో డిస్కస్ చేసుకున్నాం. అంటే ఒక కాన్సెప్ట్ని తప్పుగా అర్థం చేసుకోవడం. సో అలాంటప్పుడు స్టూడెంట్ ఎర్రర్స్ జరుగుతాయి. టెస్ట్ ఓరియంటెడ్ ఎర్రర్స్ అంటే ప్రెషరు, టైం కన్స్టెంట్స్ లేదా misreading of question. Just example, ఒక ప్రాబ్లమ్ని స్క్వేర్ అని చదవబోయి క్యూబ్ అని చదివాం, మైండ్లో అదే పెట్టుకున్నాం, క్వశ్చన్ చూడలేదు, క్వశ్చన్ పేపర్ చూడలేదు, ఆన్సర్ రాదు. సో అదేంటది misreading. Next, errors due to ignorance, lack of understanding of concept or method. So method మనకు అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది పిల్లలకి ప్లేస్ వాల్యూస్ అర్థం కాదు. సో డెసిమల్స్ ఇచ్చి యాడ్ చేయమన్నప్పుడు మిస్టేక్స్ అవుతాయి. సో ఇక్కడ ఏంటి కాన్సెప్చువల్ ఎర్రర్స్ వస్తాయి అనమాట. ఎర్రర్స్ డ్యూ టు ఫర్గెట్ఫుల్నెస్ అంటే మర్చిపోతారు, how the method or formula అవన్నీ మర్చిపోయినప్పుడు, స్టెప్స్ కానీ ప్రొసీజర్స్ కానీ మర్చిపోయినప్పుడు ఫర్గెట్ఫుల్నెస్ ఎర్రర్స్ అనేటివి అక్కర్ అవుతాయి అన్నమాట. These are most common. Next, diagnostic and remedial teaching methods. So diagnostic remedial teachings అంటే, డయాగ్నోస్టిక్ టీచింగ్ అంటే ఏంటో చూద్దాం. Identify students learning difficulties through assessment and observation. So ఇక్కడ డయాగ్నోస్టిక్ టెస్ట్ ఎలా జరుగుతుందంటే, ఫార్మేటివ్ అసెస్మెంట్స్ మనం ఏవైతే పెడతామో క్విజెస్ లేదా ప్రాజెక్ట్స్, పోర్ట్ఫోలియోస్, ఇవన్నీ అబ్జర్వేషన్ చేసి లేదా స్టూడెంట్స్కి అసెస్మెంట్ పెట్టినప్పుడు టీచర్ ఒక కంక్లూజన్కి వస్తారు, వీళ్ళు ఏ ఏరియాలో వీక్ ఉన్నారు. సో వాళ్ళకి రెమీడియల్ టీచింగ్ ప్రొవైడ్ చేస్తాం. Targeted instruction to help students overcome those difficulties. So ఇక్కడ డయాగ్నోస్లో టీచరు డిఫికల్టీ ఎక్కడుందో ఫైండ్ చేస్తారు కదా, రెమీడియల్ టీచింగ్ ఏం చేస్తారంటే ఎగ్జాక్ట్ ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి రెమీడియల్ టీచింగ్ అనే డిఫికల్టీస్ని పోగొట్టడానికి చేస్తారనమాట. సో ఇక్కడ డయాగ్నోస్టిక్ అండ్ రెమీడియల్ టీచింగ్లో మెథడ్స్ ఏంటి, స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ డయాగ్నోస్ చేస్తాం, identify gaps in understanding. First అసలు ఒక స్టూడెంట్కి గ్యాప్స్ అంటే గ్యాప్ మీన్స్ ఎక్కడ ల్యాక్ అవుతున్నాడు కాన్సెప్ట్లో అనేది. Next plan, design personalized strategies. So individual differences ఉంటాయి కాబట్టి ఏ స్టూడెంట్కి ఎక్కడ ఎలా అంటే మిస్కన్సెప్షనా ఎర్రరా ఏంటో ఫైండ్ అవుట్ చేసి దానికి తగ్గట్టు ప్లాన్ వేయాలి. Next teach, use effective remedial methods అంటే చిన్న చిన్న ఎర్రర్స్ అనుకో, మనం ఇలా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి ఒక రఫ్లో వేసి చూపించవచ్చు. లేదు అసలు కాన్సెప్టే అర్థం కాలేదు, దానికి విజువల్ ఎయిడ్స్ లేకపోతే హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీస్ ఏవో చేసి చూపించాలి. For example circumference of a circle గురించి తిను తప్పు చెప్తున్నాడు ఒక స్టూడెంట్. సో మనం ఏం చేయాలి, హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్ అంటే టెక్స్ట్ బుక్లో కానీ లేదా విజువల్ ఎయిడ్స్లో కానీ లేదా తన ద్వారా ఒక యాక్టివిటీ చేసి ఇలా వస్తుంది అని మనం అర్థం చేసుకునేలా చేస్తే they can understand the topic more better అనమాట. Assess, check progress and adjust teaching accordingly. So if in case ఈ టీచింగ్లో రెమీడియల్ మెథడ్స్లో తను ఒక స్టూడెంట్ ఎవరైతే డిఫికల్టీ ఉందో తను ఫైండ్ అవుట్ చేసేసుకొని ఇంప్రూవ్ అయిపోయాడు అనుకుందాం, అసెస్ చేస్తాం. సో ఎగ్జాక్ట్గా మనం అనుకున్న రిజల్ట్ వచ్చింది అంటే నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోతాం. అవ్వలేదు అంటే మళ్ళీ ప్రోగ్రెస్ చే చెక్ చేసి మళ్ళీ టీచింగ్ని అకార్డింగ్ తనకి ఎక్కడైతే మళ్ళీ మిస్టేక్ పోతుందో చేసి again one two three four చేస్తామన్నమాట. So this is the diagnostic and remedial teaching method in maths pedagogy. These are most important for both teacher and student relationship. Arrange Polya's four steps of problem solving in correct order. So మనం ఇందాకే ఒక స్లైడ్లో డిస్కస్ చేసుకుందాం George Polya problem solving sequence or steps. So మీకు ఆప్షన్స్లో సరైంది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ప్లీజ్. ఎర్రర్ అనాలిసిస్ మీద, error analysis in mathematics helps the teacher to find the intelligence level of students, identify the types and causes of students' mistakes, compare students' performance, prepare students for examination. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం ఎర్రర్ అనాలిసిస్ అంటే ఎలాంటి టైప్స్ ఆఫ్ మిస్టేక్స్ అనేది ఒక స్టూడెంట్లో ఉన్నాయి అని ఫైండ్ అవుట్ చేయడమే ఎర్రర్ అనాలిసిస్ అన్నమాట. The main purpose of remedial teaching is to teach the syllabus again from the beginning, provide enrichment to high achievers, help learners overcome learning difficulties, prepare students for competitive exams. So remedial teaching అనేది లెర్నింగ్ గ్యాప్స్ ఫైండ్ అవుట్ చేసి ఆ లెర్నర్కి డిఫికల్టీస్ని ఓవర్కమ్ చేసేదే remedial teaching. So option C is correct for this question. So please do subscribe and I hope you understand about this session. Thank you for watching.